ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నుంచి నెల్లూరుకు ఉదయం వెళ్లే మెమో రైలు వేళల్లో మార్పులు చోటు చేసుకున్నట్లు రైల్వే అధికారులు తెలిపారు. రైలు నంబర్ 06745 గతంలో సూళ్లూరుపేట నుంచి ఉదయం 7 గంటల 55 నిమిషాలకు బయలుదేరేది. ఇప్పుడు 8 గంటల 10 నిమిషాలకి బయలుదేరుతుంది. అలానే గూడూరుకు 8 గంటల 55 నిమిషాలకు చేరుకునే ఈ బండి తాజాగా 9 గంటల 27 నిమిషాలకు చేరుకుంటుంది. నెల్లూరుకు గతంలో 10 గంటల 5 నిమిషాలకు చేరుకునే రైలు ఇప్పుడు 10 గంటల 30 నిమిషాలకు చేరుకుంటుందని గురువారం అధికారులు తెలిపారు.
CMR shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల 30 నిమిషాలకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి.